హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శాసన మండలి సమావేశాల్లో భాగంగా vishakha steel plant పరిరక్షణ కోరుతూ వైఎస్ఆర్సీపీ ప్రత్యేక తీర్మానం ప్రవేశపెట్టింది. విపక్ష నేత bostcha Satyanarayana సభలో ఈ తీర్మానం పెట్టారు. విశాఖలో స్టీల్ ప్లాంట్లో పెట్టుబడులు ఉపసంహరణ వెనక్కి తీసుకోవాలని, అదే సమయంలో విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని కోరుతూ తీర్మానం పెట్టారు. దీనికి అన్ని పక్షాల సభ్యులు మద్దతు ఇవ్వాలని bostcha Satyanarayana కోరుతూ ఉన్నారు. దీనిలో భాగంగా బొత్స ప్రసంగిస్తూ, స్టీల్ ప్లాంట్ అందరికీ సెంటిమెంట్తో కూడుకున్నది. ఇండస్ట్రీస్ మేము అభివృద్ధి చేశామని టీడీపీ చెప్తోంది. పారిశ్రామిక రంగం విచ్ఛిన్నమైంది. మేము వచ్చి అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. గత 5 ఏళ్లలో డీజీపీ పెరిగింది తప్ప ఎక్కడా తగ్గలేదు. మా ప్రభుత్వ హయాంలో దేశంలో ఉన్న పెద్ద పారిశ్రామికవేత్తలు రాష్ట్రం వైపు చూశారు. విశాఖలో 2023లో జరిగిన సమ్మిట్కి ముఖేష్ అంబానీ వంటి పారిశ్రామికవేత్తలు వచ్చారు. ప్రభుత్వ విధానాలు నచ్చి నవీన్ జిందాల్ వంటి వారు వచ్చారు. 13 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కూడా చేసుకున్నాం. పరిశ్రమలు రావాలంటే వాళ్లకు నమ్మకం ఉండాలి. పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వానికి కోఆర్డినేషన్ జరగడం నిరంతర ప్రక్రియ. ఏ ప్రభుత్వం ఉన్నా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చూస్తాయి. గత మా సెకి ఒప్పందాలపై నానా రాద్ధాంతరం చేశారుగా. ఆ తర్వాత ఏమైంది? విశాఖను ఫార్మా హబ్లా తీర్చిదిద్దాం. మాట్లాడితే హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టామని చెప్పుకుంటారు. గత 5 ఏళ్లలో విశాఖలో IT కంపెనీలు సహా అనేక కంపెనీలు తెచ్చాం. ఇవాళ వాళ్ళు ప్రారంభోత్సవాలు చేస్తున్నారో, ఏవైతే ప్రారంభోత్సవాలు చేస్తున్నారో అవన్నీ మా హయాంలో మేము శంకుస్థాపనలు చేసినవే. లులు కంపెనీ 5 మాల్స్ మూతపడ్డాయి. అసలు దాని వర్త్ ఎంత? దాని క్రెడిబిలిటీ ఎంత? విజయవాడ ఆర్టీసీ స్థలం వాళ్ళకు ఇవ్వటం ఏంటి? యాక్షన్లో పెట్టకుండా నేరుగా ఎందుకు ఇచ్చి వేస్తున్నారు అని ప్రశ్నల వర్షం కురిపించారు బొత్స. స్టీల్ ప్లాంట్పై బట్టబయలైన టీడీపీ ద్వంద్వ నాటకం. vishakha steel plant అంశంపై టీడీపీ ద్వంద్వ వైఖరి మండలి సాక్షిగా బట్టబయలైంది. వైఎస్ఆర్సీపీ ప్రవేశపెట్టిన తీర్మానానికి మంత్రి నారా lokesh మద్దతు ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ పెట్టుబడులు ఉపసంహరణ వెనక్కి తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ తీర్మానం ప్రవేశపెట్టగా దానికి కూటమి ప్రభుత్వంలోని టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేల మద్దతు కోరారు బొత్స. తాము ప్రవేశపెట్టిన తీర్మానం ఓటింగ్ పెట్టాలని బొత్స కోరారు. కానీ దీనికి కూటమి పార్టీలు మద్దతు ఇవ్వలేదు. తెలిసిపోతుంది వాళ్ళ బుద్ధి ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటి అన్నది.